Hello food lovers, welcome back to Rani's cooking style. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు పచ్చి రొయ్యల కూరని చాలా చాలా టేస్టీగా చేసి చూపిస్తానండి. రొయ్యల కర్రీ అంటే అందరికీ ఇష్టమే ఉంటుంది కదా. ఆ కర్రీని చాలా డిఫరెంట్గా టేస్టీగా చేసి చూపిస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఆ ప్రాసెస్ అంతా కూడా మీరు ఫాలో అయ్యి మీ ఫ్యామిలీకి కూడా కుక్ చేసి సర్వ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, అంతకు ముందుగా నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ కర్రీ అనేది చపాతీకి కానీ రైస్కి కానీ చాలా చాలా బాగుంటుందండి. మనం పప్పు సాంబారు అలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈ కర్రీ అనేది సైడ్ డిష్గా కూడా చాలా ఉపయోగపడుతుందండి. అంతేకాకుండా మీ ఫ్యామిలీలో కూడా అందరికీ నచ్చుతుందండి. నేను చూపించే విధంగా మీరు ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇలా ఒక గిన్నెని తీసుకుని రొయ్యలు బాగా శుభ్రంగా చేసుకుని ఆ గిన్నెలో వేసుకోవాలండి. అలా వేసుకున్నాం కదా, వాటర్తో బాగా కడుక్కున్న తర్వాత ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక అర టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుని అవన్నీ కూడా ముక్కలకు బాగా పట్టించి కొన్ని వాటర్ పోసుకుని నానబెట్టుకుని ఉంచుకోవాలండి. అలా ఒక పది నిమిషాలైనా మనం రొయ్యల్ని నానబెట్టుకుని ఉంచుకుంటే దానిలో ఉన్న స్మెల్ అంతా కూడా పోతుంది. రొయ్యలు అనేవి ఫ్రెష్గా రెడీ అవుతాయండి మనం కుక్ చేసుకోవడానికి. అలా పసుపు సాల్ట్ వేసి నానబెట్టినట్లయితే ఆ స్మెల్ అనేది అంతా పోతుంది, మనకి రొయ్యలు అనేవి ఫ్రెష్ అవుతాయి. అలా పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కర్రీకి సరిపడా ఆనియన్స్ కట్ చేసుకోవాలండి. మీడియం సైజ్ ఆనియన్స్ రెండు తీసుకుని ఇలా ముక్కలు కట్ చేసుకుని, పచ్చిమిర్చి కూడా రెండు ముక్కలు రెండు పచ్చిమిర్చి తీసుకుని సన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. రెండు అంగుళ అంగుళాల అల్లం ముక్క, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక ఆరు లవంగాలు, రెండు టీ స్పూన్లు ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ గసగసాలు, ఒక ఏడెనిమిది జీడిపప్పు పలుకులు కూడా వేసుకోండి. జీడిపప్పు టేస్ట్ అనేది కర్రీకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు కుకింగ్ స్టార్ట్ చేద్దామండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని మూడు నాలుగు గరిటెల ఆయిల్ పోసుకోండి. అలా ఆయిల్ పోసుకున్న తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకుని కరివేపాకు ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నవి కదా, అవి ఒక కప్పు వేసుకుని అవి కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందామండి. కొంచెంసేపు అలా ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ని మాత్రం సిమ్లో పెట్టుకోండి. హైలో పెట్టారంటే కర్రీ అనేది ఒకేసారి మాడిపోయి టేస్ట్ అనేది బాగోదు. ఇప్పుడు ఆనియన్స్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలా వేసుకుంటే ఆనియన్స్ అనేవి ఫాస్ట్గా మగ్గుతాయి కదా. అలా కుక్ అయిన తర్వాత మనం కడుక్కుని పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, వాటిని అలా ఆనియన్స్లో వేసేసుకుని ఆయిల్తో ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్తో పాటు ఆయిల్లో బాగా రొయ్యలు కూడా ఫ్రై అవ్వాలి. దానిలో ఉన్న వాటర్ అంతా కూడా రిలీజ్ అయ్యి రొయ్యలు చక్కగా ఫ్రై ఫ్రై లాగా కనిపించాలండి. అంతవరకు కూడా ఆయిల్లో మగ్గించుకుందాం. ఇలా మగ్గుతున్నాయి కదా, మనం మసాలా దినుసులు ప్రిపేర్ చేసుకుని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అదంతా కూడా ఆ కర్రీలో వేసేసుకుందామండి. ఆ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా కూడా వేసేసుకుంటే అది కూడా ఆయిల్లో ఫ్రై చేసుకున్నట్లయితే పచ్చివాసన అంతా పోతుంది. అలా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. మూడు టేబుల్ స్పూన్లు కారం వేసానండి. మీ ఘాటుకు తగ్గట్టుగా కారం అడ్జస్ట్ చేసుకోండి. వాటర్ అనేవి ఎక్కువగా పోయకూడదండి. మనం మసాలా గ్రైండ్ చేసుకున్నప్పుడు పోసుకున్న వాటర్ ఉంటాయి కదా, వాటితోనే ఆ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా టేస్టీ టేస్టీ రొయ్యల కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా తక్కువ టైంలోనే రొయ్యలు ఫ్రై చేసేసుకున్నాం కదా. మీకు కూడా నచ్చినట్లయితే ఈ ఫా ఈ ఈ ప్రిపరేషన్ అంతా కూడా ఫాలో అయ్యి మీ ఫ్యామిలీలో కూడా కుక్ చేసి సర్వ్ చేయండి. అలాగే మీకు గనక నా రెసిపీ అనేది నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇలా వండినట్లయితే మీకు నచ్చుతుంది, మీ ఫ్యామిలీలో కూడా అందరికీ నచ్చుతుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ కర్రీ అనేది రైస్లోకి, చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.